నమస్తే, భావత్ మీడియాకి స్వాగతం. కూకట్ పల్లిలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు కొరడా జులిపించారు. నల్ల చెరువు ఆనుకుని ఉన్న నిర్మాణాలు కూల్చివేసేందుకు సిద్ధమైన అధికారులు ఇప్పటికే నల్ల చెరువు వద్దకు భారీగా చేరుకుంటున్న హైడ్రా సిబ్బంది. నల్ల చెరువులో 16 అక్రమ నిర్మాణాలను గుర్తించిన అధికారులు గత 2 రోజుల క్రితమే వారికి నోటీసులు అందజేస్తున్న అధికారులు. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో 16 మందికి నోటీసులు బెస్ట్ వెంటేజ్ క్యాచెస్ 6 సంవత్సరాల అగ్రిమెంట్ చేసుకోగా 2 సంవత్సరాల నుంచి ఉంటున్న వాళ్లకు ఎలాంటి నోటీసు ఇవ్వకుండా హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారని ఆవేదనతో కన్నీరు పెట్టుకున్నారు.
అలా చేయమని ఎవరు చెప్పారు సార్ మీకు? ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? భూమి మీద ఉంటున్నా కదా సార్. ఎవరు సార్? ఎవరు ప్రభుత్వం? ఎవరు సార్? ఎందుకు సార్ ఇదంతా బతికి బతికి ఎందుకు సార్?
నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇవ్వకపోయినా సరే లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళ దగ్గర పంపించండి, వాళ్ళు నైర్ చేసుకోండి. ఈనరు అక్కడికి వెళ్తారు ఇక్కడికి వెళ్తారు అని అంటే మాకు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు సార్. మేము స్వయంగా స్వతంత్రంగా మేము వచ్చిన వాళ్ళం. మేము మా అసంటి వాళ్ళని మీరు కాపాడితేనే మీ గవర్నమెంట్ ఎక్కడికో వెళ్తుంది సార్. అదొకటి ఒక దృష్టిలో పెట్టుకోండి సార్. దయచేసి చెప్తున్నాను సార్, దయచేసి చెప్తున్నాము. మేము కన్స్ట్రక్షన్ చేయడానికి 6 నెలలు కష్టపడి డే నైట్ ఎంత కష్టపడి ఉంటామో ఒక్కసారి ఆలోచించండి సార్. దయచేసి చెప్తున్నాను, 6 మంత్స్ డే నైట్ కష్టపడి సంపాదించిన డబ్బులు సార్ ఇవి. మేమేదో మాకు మా తల్లిదండ్రులు ఇచ్చింది, మాకు ఎందుకంటే ఆస్తులు ఉండి మేము కట్టించిన డబ్బులు కాదు సార్. మాకు రూపాయి రూపాయి కంపెనీ డెవలప్ చేసుకొని ఇంకా అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని నేను అప్పులు తీసుకొచ్చి మరీ కట్టాను సార్. నేను డబ్బులన్నీ ప్రతి ఒక్కటి నాకు ఇప్పుడు ఎలా ఉందనంటే నాకున్న వెండర్స్ కానీ తర్వాత నా గురించి మీరు ఎక్కడ కనుక్కున్న ప్రతి ఒక్కరు నాకు పోనీలే డెవలప్ అవుతున్నాడు డెవలప్ అవుతున్నాడు డెవలప్ చేస్తున్నాం అని చెప్పేసి ప్రతి ఒక్కరు నాకు ఆగారు సార్. వాళ్ళు వీళ్ళందరూ ఆగారు సార్. వాళ్ళ సహకారంతో నేను కట్టాను సార్. నా స్వయంగా స్వతంత్రంగా కట్టలేదు. ఇప్పుడు నేనైతే వాళ్ళందరికీ డినామినేషన్ చేసే వాళ్ళందరికీ అయితే నేను డబ్బులు అయితే ఇవ్వాలి కదా సార్. స్వయం మొత్తం కంప్లీట్ క్లోజ్ అయిపోతే నేను ఎలా చేయాలి సార్? ఒక్కసారి నాకు దయచేసి ఆలోచన చేయండి సార్. గవర్నమెంట్కి మరీ మరీ నమస్కారాలు చేస్తున్నాను సార్. ప్లీజ్ మాకు అవకాశం ఇవ్వండి, ఒక 2 నెలలు మాకు అవకాశం ఇవ్వండి ప్లీజ్. మీ ప్రెస్ ద్వారా ఒకటే చెప్తున్నాను సార్, మాకు అవకాశం ఇవ్వండి 2 నెలలు, మేము స్వయంగా మేమే వెళ్ళిపోతాం సార్. మాకు ఎలాంటి ఎవరి దగ్గర మేము వేరే వాళ్ళ దగ్గర కూడా మేము మాట్లాడాం సార్, కోర్టు కూడా మేము వెళ్ళాం సార్.
నేను రాకపోదు.
తీసుకొని
ఈ సంవత్సరం అవుతుంది సార్. రేపు 18 లక్షలు ఖర్చు పెట్టా. ఇప్పుడు కోటి రూపాయల మిషన్లు ఉన్నాయి లోపల.
ఇప్పుడు లోపల ఎంత ప్రాపర్టీ ఉంది మొత్తం?
కోటి రూపాయల ఉంది. మిషన్లే ఉన్నాయి, మిషన్లే ఉన్నాయి. మా సామాన్లు అట్నే ఉన్నాయి. అసలు బియ్యం ఇస్తలేరు, గేటేస్తారు, బయటికి తోసేస్తున్నారు. ఏం సార్ ఇది? ఎక్కడి అన్యాయం సార్ ఇది? ఎవరు చెప్పారు సార్ ఇంతగానో ఇది చేయమని? ఏంది సార్ పేదోళ్ళ కన్నా మీదేనా ఇదేనా? ఎవరికి సార్? ఇప్పుడు వాళ్ళు ఉంటే చెప్పాలి, ఫలానా రోజు ఖాళీ చేయమని చెప్పాలి సార్. ఖాళీ చేసుకుంటాం కదా, మీరు చెప్తే టైం ఇవ్వకుండా ఎందుకు సార్ అంతగానో దౌర్జన్యం? అంతగానో ఇది చేయడం కరెక్ట్ కాదు కదా సార్. ఎవరు సార్ ఇంత ఇప్పుడు ఏది ఎవరికి చేయమన్నారు సార్ అట్లా? ఇప్పుడు మేము నష్టపరం సార్, ఎవరు ఇస్తారు సార్? మాకు దగ్గర దగ్గర ఇప్పుడు కోటి రూపాయలకి ఇది అయింది, ఎవరికి ఏమి ఇవ్వలేదు. మాకు ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు సార్. ఏ ఇన్ఫర్మేషన్ రాకుండా చేసేసారు. నిన్న వచ్చి మీరు కాల్ చేయరు కాల్ చేయని చెప్తే కాల్ చేస్తూనే ఉన్నాను సార్. నిన్న సార్ నా మిషన్లే అండి, రెంట్కున్నది సార్.
మొత్తం ఎంత ఉంది?
ఇది రెంట్కున్నదే, రెంట్కున్న దాన్నే ఇప్పుడు మా ప్రామిటీ నాకేం లేదు. నేను సెట్ చేసుకున్నా, ఖర్చు పెట్టుకున్నా, ఖర్చు పెట్టి చేసుకున్నా.
అంతే, మాకు ఒక 2 నెలలు టైం ఇవ్వండి దయచేసి, రిక్వెస్ట్ చేస్తున్నాం అందరి మంత్రులను అధికారులను. ఎందుకంటే మేము ప్రైవేట్లో అన్ని అప్పులు తెచ్చి చేసుకున్నాం. మీరు సడన్గా వచ్చి అటాక్ చేస్తే మేము ఏం చేయాలి, మా పరిస్థితి అది. దాంతో పోతే మేము ఏం చెప్పలేము సార్, అదే పరిస్థితి.